తనికంటి శ్రీనివాసు, తనికంటి వెంకటస్వామి కిడ్నాప్లు తీసుకుపోయి వాళ్ళు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు,
వసంత్ వసంత్.
వసంత్. ఎవరి వసంత్? ప్రొద్దుటూరు పోలీసుల స్వాధీనంలో ఉండే స్వాధీన పోలీసులు కొంతమేరకు అనుమానాల మీద ఏదో కొంత ఏదో కొడితే ఏదైనా తెలుస్తుంది అనే ఉద్దేశంతో కొంత కొట్టేదానికి వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈడేవుడు ఇతను? ఎవరు ఇతను? ఏ ఊరు వాడు? ఏ ప్రాంతం వాడు? ఎవరికి సంబంధించిన వాడు? అతను తుపాకీ గురిపెట్టి కాలుస్తానడము, పోయి కొట్టడము, కాలుతో తనడము, చేతులతో తనడము, ఈ మాదిరిగా మానవత్వం లేకుండా ప్రవర్తించే ఈడు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యత ప్రొద్దుటూరు పోలీసుల మీద, డిఎస్పీ మీద ఉంది. వాళ్ళ ఇష్టమా? ఇదేమన్నా పోలీసు రాజ్యమా? ఏం తప్పులు చేసినా వాళ్ళే ఊరికనే ఉండాలన్నా? పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను? ఇంత హింసాత్మక సంఘటనలు, హింసాత్మకమైన సంఘటనలు, దుర్మార్గపు చర్యలు జరుగుతూ ఉంటే ప్రొద్దుటూరులో ఏం చేస్తుంది? ఏమో ఊర్లో ఉంది. వీళ్ళని కిడ్నాప్ చేసేదానికి ముందు రోజు ఇరవయో తారీఖున డిఎస్పీ ఆఫీసులో మాట్లాడినాడు ఆ అమ్మతో, కేసీ అమ్మతో మాట్లాడి, ఎవరితను? మన ప్రొద్దుటూరికి సంబంధం లేని వ్యక్తి ఎవరు మన ప్రొద్దుటూరులో వచ్చి కొట్టేదానికి ఎవరు? కొడతా ఉంటే పోలీసులు నిర్లక్ష్యంగా చూస్తాండి, తుపాకీ గురిపెట్టి కాల్స్తా చంపుతానని మాట్లాడుతా అంటే పోలీసులు ఏం ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఇంత సంఘటన జరుగుతుంటే డిఎస్పీ గారు ఏమి నిమ్మకు నీరెత్తినట్టు అప్పుడు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తనికంటి శ్రీనివాస్ భార్య మూడు గంటలు ఇంటికాడికి పోతే ఇంట్లో ఉండి బయటికి రాదు. ఏమొక డిఎస్పీనా? బాధితులను బాధితుల ఇబ్బందుల్లో ఉండేటప్పుడు బాధితులను ఆడుకునేదానికి ఆదుకునేదానికి కాదు పోలీసు ఉండేది. దేనికుంది అమ్మ ఇక్కడ మామూలు మేస కూర్చునేదానికి ఉందే? ఇంత సంఘటన జరుగుతుంటే దీని మీద ఎందుకు ఇది జరుగుతుంది, ఏమిటి విషయం అని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత అమ్మ మీద లేదా? అతను ఎవరు నీ దగ్గరకు వచ్చి నీ ఆఫీసులో కూర్చొని రెండు మూడు గంటలు మాట్లాడిపోయినాడు. అతను ఎవరో తేల్చి వాడు బయట వ్యక్తి, సంబంధికుడు కాదు, ఈ ప్రాంతం వాడు కాదు, ఈ ఛాయలకు సంబంధించినోడు కాదు, సంబంధం లేదు, మట్టిగడ్డ లేదు, ఈ ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు. ఎవరు అతను వచ్చి తీసుకొని వచ్చి నేను డిమాండ్ చేస్తాను మన ప్రొద్దుటూరు డిఎస్పీ గారిని, అతన్ని ఎక్కడున్నా కూడా వెతికి తీసుకొని వచ్చి తీసి అరెస్ట్ చేసి కోర్టులు పెట్టాలా? ఏదో అయిపోయింది, మేము ఇంతటితో అయిపోయిందామని అనుకుంటున్నారు. ఏం ప్రజలమంటే అంత మీకు చూ చులకనగా ఉండమా? మమ్మల్ని కొట్టడం అంటే అంత సులభం అనుకుంటున్నారా? విచక్షణారహితంగా కొట్టేదాంట్లో ఎవడు వాడు కొట్టేదానికి, విచక్షణారహితంగా కొట్టేదానికి ఎవడు కాళ్ళ చేత తన్నేదానికి తుపాకీ పెట్టి కాలుస్తానని అంట అని అన్నాడే, ఎవరిది ఆ తుపాకీ? అతను పోలు తుపాకీ తుపాకీ తెచ్చుకునేదానికి అతను ఎవరు ఇక్కడికి తెచ్చుకునేదానికి? ఒకవేళ తుపాకీ లైసెన్స్ ఉంటే మాత్రం అతను మనిషి మీద పెట్టి కాలుస్తానంటాడా? ఈ పోలీసులు ఏం చేస్తున్నారు? ఇద్దరు ఎస్ఐలు ఏం చేస్తున్నారు? సిఐలు ఏం చేస్తున్నారు? పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా ఏడెనిమిది మంది పోలీసులు ఏం చేస్తున్నారు? కాలుస్తానంటావా నువ్వు మనిషి మీద పెడతాడు, నువ్వు పోలీసువే, నన్ను అక్కడ అన్ని చూసిన దానికి.
ఇటువంటి పోలీసు అధికారుల చర్యలు గమనించి ఒక రెండు మూడు రోజుల నుంచి నాకు ఐదారు మంది ఫోన్లు చేసినారు. ఏం సార్ పోలీసు వాళ్ళు మమ్మ మమ్మల్ని కూడా ఇట్టే చేస్తారా, ఏంటి మా పరిస్థితి అని అడిగి భయోత్పాతమైన పరిస్థితులు ప్రొద్దుటూరు వ్యాపారస్తుల సంఘాలలో నెలకొని ఉన్నాయి. అన్ని రకాల బంగారు బట్టలు, వెండి నుంచి అన్ని రకాల వ్యాపార సంస్థలకు బండి ఎన్ని మండీలు గిండీలు సమస్త వ్యాపార సంస్థలు ప్రొద్దుటూరులో ఉన్నాయి. మాకు కూడా ఏమన్నా ఇది ఇటువంటి ఎక్కడైనా జరిగితే మా మా పరిస్థితి ఏం సార్ అనే భయోత్పాత పరిస్థితుల్లో ప్రొద్దుటూరులో ప్రజలు ఉన్నారు మీరు చేసిన చర్యలకు. కాబట్టి నేను ఒకటే భరోసా ఇస్తాను ప్రొద్దుటూరు ప్రజలకు, ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరిగింది జరిగినా నాకు ఫోన్ కొట్టండి, నేను వస్తాను మీ ఇంటి దగ్గరికి. రాత్రిలా పగులా ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను వస్తా. ఇక మీదట అటువంటి చర్యలు జరగకుండా చూసే బాధ్యత శాసనసభ్యునిగా నాది. మీరందరూ భరోసాగా ఉండండి. ఏమాత్రము ఇటువంటి ఒక జరిగిన దాని మీద ఇప్పటికే సిగ్గుపడతాను మేము కూడా ఇటువంటి అనుకోకుండా జరిగిన దాని గురించి. కాబట్టి భవిష్యత్తులో జరగదు, నాకు వెంటనే తెలియజేయండి. వెంటనే నేను అక్కడికి ఆ ప్లేస్కి వచ్చి మీ దగ్గర మీతో మేము మీ యొక్క కష్టాలలో భాగం పంచుకుంటాం.
ఏం ఎవరు ఏం ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా, మీ జాగీర్ అనుకుంటున్నారా? ఇది ప్రజలకు హక్కులు లేవు, ప్రజల కోసం మిమ్మల్ని పెట్టింది. ప్రజల మానపాన మానము ప్రాణము రక్షించే దానికోసం మిమ్మల్ని పెట్టినారు. మీరే దానిని కాటేసేదానికి తయారవుతున్నారు. ఎవరు ఎవరో ఆ మూడో వ్యక్తి ఎవరో తేల్చి ప్రొద్దుటూరుకు తీసుకొని వచ్చి అతని మీద కేసు పెట్టి ఫలానా అతను ఇతనని ప్రొద్దుటూరు ప్రజలకు తెలియచేయండి. అంతవరకు మీ బాధ్యత ఇది. ఇంతటితోనే మేము విడిచిపెట్టము. ఈ విషయం ఎస్పీ గారికి, డీజీ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాము. ఈ విషయంలో ఇంత అన్యాయము మన ఘోరం జరుగుతుంటే ఏం చేస్తుందయ్యా డిఎస్పీ ప్రొద్దుటూరులో? దాదాపు ఇరవై నలభై ముప్పై ఐదు గంటలు కిడ్నాప్ చేసి తీసుకొని పోతే నువ్వేం చేస్తావు? నీకు బాధ్యత లేదా? నువ్వు పోలీస్ అధికారి కదా, నీకు ఇన్ని ఐదు స్టేషన్లు అధికారం ఉంది, నీకు ఎవరు నీకు చెప్పరు? నువ్వు ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఏదో తిని మామూలు మొత్తంలో ఎక్కడ బయట కూడా తిరగకుండా.
కాబట్టి ఈ విషయం మీద వెంటనే చర్యలు తీసుకొని బయటి వ్యక్తి, మూడో వ్యక్తి వాడు వచ్చి, ప్రొద్దుటూరికి సంబంధం లేని వ్యక్తి మూడో వ్యక్తి వచ్చి వాళ్ళని కొట్టడం అనేది అతి హీనమైన చర్య. ఆ హీనమైన చర్యకు సంబంధించి మీరు అతన్ని తీసుకొని వచ్చి పోలీసులు అతను ఎవరైంది ప్రజలు తెలియజెప్పి కోర్టుకు పెట్ట బాధ్యత మీకుంది.
త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత అంతా ప్రొద్దుటూరు పట్టణమే, rural, two town, three town, one town అంతా రూరలు, అంతా డిఎస్పి గారి పరిధి పరిధిలోనే ఉంటాయి అన్నీ కూడా. మరి త్రీ టౌన్లో కేసు రిజిస్టర్ అయిన కేసును ఒకటేసారి ఒక మెమో వేసి వన్ టౌన్కు మార్చిన దాంట్లో మతలమేమి? ఎందుకు మార్చాల్సి వచ్చింది? మీరు ఇటువంటి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయాలనే దాని ఉద్దేశంతోనే మార్చినారు కాబట్టి డిఎస్పి గారికి కూడా ఈ చర్యను మొట్టమొదటి నుంచి ఆయనకు తెలుసు, తెలిసి కూడా దానికి సహకరిస్తూ ఉంది, మద్దతు పలుకుతూ ఉంది. ఎందుకు ఎందుకు మార్చిన సందర్భం ఎక్కడన్నా ఉందా? ఏ దాంట్లోనైనా చిన్న సెక్షన్లు వేసినప్పుడు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగి కొంచెం పెద్దగా వచ్చేటట్టుంటే సెక్షన్ మారుస్తారు తప్పక కేసుని ఒక స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి మార్చాల్సిన పని ఏముంది? ఎందుకంత అవసరం వచ్చింది? మీరు అందరూ ఒక మూడు నాలుగు రోజులు నాలుగైదు రోజుల నుంచి ఒక ప్లాన్తో మార్చుకుంటా మీ అందరికీ తెలిసి, డిఎస్పి గారికి కూడా తెలిసి ఈ యొక్క వాళ్ళ ఈ తనికంటి శ్రీనివాసును, తనికంటి వెంకటస్వామిని కొట్టడం దాంట్లో ఆయమ్మ కూడా భాగస్వామ్యం ఉంది.